మన వేదాలు, పురాణాలు, ఇతిహాసాలన్నీ స్త్రీని ఆదిపరాశక్తిగా కీర్తించింది. సమాజంలో ఆమె పాత్ర అమోఘమని అభినందించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు సమాజంలో తన పాత్రని నిరూపించుకుంటూనే వస్తుంది. తల్లిదండ్రులకు మంచి బిడ్డగా, భర్తకి మంచి భార్యగా, బిడ్డలకి తల్లిగా, మొదటి గురువుగా, ఇలా ఎన్నో విభిన్నమైన పాత్రలతో సమాజాన్ని మంచిగా ఏర్పాటు చేయటానికి తన వంతు కృషి చేస్తుంది. అలా సమాజ హితం కోసం పనిచేసే మహిళ నేటి పోటీ ప్రపంచంలో మగవాడితో సమానంగా అన్ని రంగాల్లో రాణిస్తుంది. అసలు ఈ మాట కంటే మగవాడిని మించి అన్ని రంగాల్లో నెంబర్ వన్ గా ఉంటుందనే చెప్పాలి. అయితే ఈ పోటీ ప్రపంచంలో మగవాడిని మించి రాణించాలంటే మహిళ ఉన్నతంగా చదివి గొప్పగా ఎదగాలి. కాకపోతే పాతకాలంలో ఆడపిల్ల అంటే పెద్ద నష్టం అన్నట్లు చూసేవాళ్ళు. నేటికి అలా చూసేవాళ్ళు ఉన్నారు. కానీ అలా చూసేవాళ్ళని ఆశ్చర్యపరిచేలా మహిళ ఎదుగుతుంది. అలా ఎదగాలంటే మంచి విద్య ఉండాలి. విద్యతోనే మహిళ ఉన్నతంగా ఎదుగుతుంది. ఆ గొప్ప ఎదుగుదల ఇవ్వాలని ఒక లెజెండరీ వ్యక్తి, న్యాయ పండితుడు, గొప్ప విద్యావేత్త మధుసూదన శాస్త్రి గారు భావించారు. తాను పుట్టిన గడ్డ కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పద్మావతి డిగ్రీ మహిళా కళాశాల స్థాపించారు. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఒక మహిళ జీవితాన్ని మలుపు తిప్పేదే డిగ్రీ. తల్లిదండ్రులు తమ ఆడపిల్లలని పెళ్లి వైపు కాకుండా కెరీర్ వైపు దారి చూపేదే డిగ్రీ. ఆ డిగ్రీ చదివే ఒక ఆడబిడ్డని ఉన్నత మహిళగా తీర్చిదిద్దుతుంది. అందుకోసమే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో శ్రీ మధుసూదన శాస్త్రి గారు పద్మావతి మహిళా డిగ్రీ కళాశాల మచిలీపట్నంలో స్థాపించారు.